గోదావరి ప్రాంతంలోని మూడు లంక గ్రామాల్లో ఉన్న కుటుంబాలను ప్రజలను సురక్షితంగా పునరావాస కేంద్రానికి తరలించడం జరిగిందని రెవెన్యూ డివిజనల్ అధికారి ఏ చైత్ర వర్షిణి తెలిపారు. సోమవారం ఉదయం నుంచి మత్స్య, అగ్నిమాపక, రెవెన్యూ, మున్సిపల్ యంత్రాంగం ఆధ్వర్యంలో ఐదు లంక గ్రామాల్లోని కుటుంబాలను తరలింపు ప్రక్రియను పర్యవేక్షించడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్డీఓ ఏ చైత్ర వర్షిణి వివరాలు తెలియజేస్తూ, గోదావరి నది తొలి వరద ప్రమాద హెచ్చరికల నేపథ్యంలో ముందస్తు భద్రతా చర్యల్లో తరలింపు ప్రక్రియ చేపట్టడం జరిగిందన్నారు. జిల్లా కలెక్టర్ ఆదేశాలను అనుసరించి రెండవ ప్రమాద హెచ్చరికలు జారీ చేసే కంటే ముందుగా ఈ తరలింపును చేపట్టడం జరిగిందన్నారు. ఎటువంటి మానవ, పశువుల ప్రాణ నష్టం నివారణ చర్యల్లో భాగంగా వారికి అవగాహన కలుగజేసి సురక్షితంగా పునరావాస కేంద్రానికి తరలించినట్టు తెలిపారు. నగరంలో చందా సత్రం, అల్కట్ గార్డెన్, మున్సిపల్ కళ్యాణ మండపంలో తగిన మౌలిక సదుపాయాలు కల్పించినట్లు తెలిపారు.
వాళ్ళు వచ్చారమ్మా, మూడు నాలుగు ఐదు ఫ్యామిలీస్ వచ్చినాయి.
మా సతీష్.
ఇటు ఫోటోలు ప్రకాష్ గారు.
పర్లేదు.
జాగ్రత్త జాగ్రత్త కిట్టు.
ఒక్కొక్కళ్ళు 50 నుంచి 60 వేలు అయిద్దట ఏది సోలార్కి. అందరూ సోలార్.
బాయ్ ఇటు బాయ్ ఫోటోలు ప్రకాష్ గారు.
పర్లేదు.
జాగ్రత్త జాగ్రత్త కిట్టు. ఒక్కొక్కళ్ళు 50 నుంచి 60 వేలు అయిద్దట ఏది సోలార్కి. అందరూ సోలార్.